సండే స్పెషల్గా ఈరోజు ములక్కాయ మటన్ వండుకోవాలి అని అనుకున్నాం. ప్రాసెస్ అయితే చూసేయండి, మీకు కూడా చూపిస్తున్నాను. చాలా ఈజీ, కుక్కర్లో చాలా ఈజీ, బట్ ఇలా కొద్దిగా టైం పట్టింది, కాకపోతే టేస్ట్ బాగుంటుందన్నమాట. ముందుగా నూనెలో ఆనియన్స్ అయితే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఇలా వేగనిచ్చుకోవాలి. సో మేమైతే 4 ఆనియన్స్ తీసుకున్నాం 1 కేజీ మటన్కి. అండ్ ఇక్కడ గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసుకోవాలి అనమాట. సో ఇవి వచ్చేసి ఒక 4 తీసుకున్నాం green chilli. Green chilli onion బాగా వేగిన తర్వాత మనం మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్న మటన్ కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అండ్ మటన్ కూడా కొంచెం వాటర్ వచ్చే వరకు మనం వదిలేయాలి. ఒక 10 మినిట్స్ అయితే ప్లేట్ వేసేసి వదిలేసాం. వదిలేసిన తర్వాత తీసిన తర్వాత ఇలా అయితే ప్లేట్ తీసిన తర్వాత మనకి ఇలా అయితే ఉండిద్ది. వాటర్ అంతా పైకి వచ్చిన అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. అది వచ్చేసి కొబ్బరి, చెక్క, లవంగ, ధనియా పేస్ట్ అనమాట. మనకు తగినంత కారం, తగినంత పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ, సారీ ఇప్పుడే సాల్ట్ వేసాము, సో సాల్ట్ యాడ్ చేసుకొని వాటర్ అయితే వేసుకోవాలి. ఒక 2 చిన్న గ్లాసెస్, 2 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకోండి. అండ్ బాగా కుక్ అవ్వాలన్నమాట, ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు. ఇలా ఒక 10 మినిట్స్ కుక్ అయిపోయిన తర్వాత మనకు ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేసి మటన్ కొంచెం ఉడికిపోయింది. సో ఇలా ఉడికిపోయిన మటన్లో ఇప్పుడు మనం డ్రమ్ స్టిక్స్ అంటే ములక్కాయలు అయితే వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ చెక్ చేసాము, ఉడికిపోయింది. ఇప్పుడు మనం ములక్కాయలు వేసుకొని ఒక 5 to 10 minutes పెట్టుకోవాలి. ఎందుకంటే ములక్కాయలు ఫస్టే వేస్తే గుజ్జు గుజ్జుగా అయిపోతుంది కాబట్టి. ఇంకా మనం దింపేసుకుంటున్నాం 10 మినిట్స్లో అని అనగా ములక్కాయలు వేసుకోవాలన్నమాట. ఈ ములక్కాయలు వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మనం ప్లేట్ వేసుకొని మంచిగా మగ్గనిచ్చుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అయిపోతుంది. సో లాస్ట్లో చెక్ చేసుకోండి, కొంచెం టేస్ట్కి తగినంత సాల్ట్. చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా కూడా ఉండిద్ది అనమాట ములక్కాయ మటన్. ఈ చిన్న ప్రాసెస్ మీకు నచ్చిందా? మీకు నచ్చితే, మీకు తెలిస్తే ఓకే, మీకు తెలియకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా టేస్టీగా, మటన్ జ్యూసీగా, స్పైసీగా అండ్ ములక్కాయ స్వీట్గా ఉండిద్ది అనమాట. ఇదనమాట ఈరోజు వీడియో. నచ్చితే లైక్.